హలో గైస్, ఈరోజు మనము ఫంక్షన్ స్టైల్ దొండకాయ ఉల్లి పకోడీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
మంచి లేత దొండకాయలు తెచ్చుకొని మంచిగా ఫ్రెష్గా నీట్గా కడుక్కొని ఈ విధంగా ఒకటి ఆరు ముక్కలుగా సన్నగా తరుక్కోండి. ఎందుకంటే నూనెలో ఫ్రై మంచిగా అంతా ఒక్క విధంగా కావడానికి ఇట్లా సన్నగా తరుక్కోండి. అలాగే ఒక నాలుగు ఆ విధంగా తరుక్కోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి మంచిగా ఇట్లా పోపులకు ఇది పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా రెండుగా చీల్చుకొని పక్క పెట్టేసుకోండి. అలాగే మనకు పకోడికి ఉల్లిగడ్డలు ఒక నాలుగు తీసుకొని మంచిగా, అంటే మరీ సన్నం కాకుండా ఒక లెవెల్గా కట్ చేసుకొని ఇట్లా వేసుకోండి. ఇట్లా లెవెల్గా కట్ చేసుకున్న తర్వాత అందులోకి కావలసినంత శనగపిండి, ఒక నాలుగు ఉల్లిగడ్డలకు సరిపోతుంది ఆ శనగపిండి. అందులోకి కావాల్సి సరిపడా ఉప్పు, సరిపడా కారము, అందులో కాస్త అల్లము, ఈ మూడు వేసుకొని మంచిగా ఆ ఉల్లిగడ్డలకు పట్టే విధంగా నీట్గా కలుపుకోండి. మంచిగా అంతా ఈ శనగపిండి అంతా మొత్తం ఆ పౌడర్లో ఎటువంటి వాటర్ పోయొద్దు. పౌడర్ వాటర్ పోయకుండానే మంచిగా ఆ ఉల్లిగడ్డలలోనే ఉంటుంది, ఆ తడి సరిపోతుంది. మంచిగా అట్లా పి మంచిగా కలుపుకోండి. పిండి అంతా మంచిగా నీట్గా కలవాలి, కలిపితేనే బాగుంటుంది. ఇక కడాయి పెట్టేసుకొని అందులో నూనె పోసుకొని, నూనె బాగా వేడెక్కకుండా మినిమం మీడియం వేడిలో ఉన్నప్పుడే సరిపోతుంది. బాగా నూనె వేడెక్కితే చిల్లుతుంది, చిటపట అంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో వేసుకొని మీకు ఒకవేళ ఈ దొండకాయలు ఎక్కువైతే రెండుసార్లు వేసుకోండి, పట్టేలాగా ఉంటే ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా వేంపుకోండి. బాగా వేంపుకోకూడదు. బాగా వేంపితే దాని రుచి అనేది సహజంగా మొత్తం రుచి అనేది కోల్పోతుంది. చిన్న మంట మీద మంచిగా దోరగా వేయించుకోండి. కలుపు మంచిగా నీట్గా కలుపుకొని నూనె రాకుండా మంచిగా నీట్గా తీసేసుకోండి. ఇలా తీసి వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఉన్నది కదా ఉల్లి పకోడీ, అది కూడా ఇందులో వేసుకొని అది కూడా బాగా మాడకుండా అది కూడా మంచిగా వేంపుకోండి. నేను ఒకేసారి అందులో పట్టట్లేదు, రెండుసార్లు వేంపుకున్నాను ఈ ఉల్లిగడ్డ పకోడీ. మా మిస్సెస్ ఒకేసారి వేస్తే అది అది అందులో మళ్ళీ ఎటు కలపరాకుండా ఉంటుందని రెండుసార్లు వేసింది. ఇట్లా పల్చగా వేస్తేనే మంచిగా ఉల్లిగడ్డ కూడా మంచిగా గోలుతుందండి. ఆ విధంగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకొని ఈ విధంగా మంచిగా బాగా మాడక ముందుకే తీసేయండి, నీట్గా ఉంటుంది. మాడినట్టు ఏదంటే అట్టిగానే మళ్ళీ అది దానికి అది ఖరాబ్ అవుతుంది. ఇట్లా కిందికి మీదికి అనుకుంటా మంచిగా నీట్గా వేయించుకోండి. ఈ విధంగా సరిపోతుంది. మంచిగా రెడ్డిష్ వచ్చేదాకా వేయించుకోండి. నేను రెండుసార్లు వేసుకున్నా, ఒకేసారి అందులో పట్టలేదని రెండుసార్లు వేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక మనము ఇదంతా మంచిగా చూడు ఎంత గోల్డ్ కలర్ మంచిగా సూపర్ వచ్చిందండి, ఎక్సలెంట్గా వచ్చింది. తర్వాత మనము పల్లీలు వేసుకుందాము ఇందులోకి. అయితే ఈ పల్లీలు కావాల్సిన వారు పల్లీలు వేసుకుంటారు, కాజు కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వారికి అండి. మనకు మాత్రము నేను ఒక్క ఓన్లీ పల్లీలే వేసుకుంటాను. పల్లీలు వేసుకుంటారు, అటు కాజు వేసుకుంటారు. నేనైతే ఒక పల్లీలే వేసుకున్నాను, ఎందుకంటే నాకు అందుబాటులో పల్లీలే ఉన్నాయి కాబట్టి నేను పల్లీలే వేసుకుంటాను. ఈ పల్లీలు సరిపోతుంది, కానీ వేసుకుంటే అవి కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది, అవి కూడా వేసుకోవచ్చు, పర్లేదు. అందులోకి జీలకర్ర ఉన్న శనగలు తీసుకోండి. శనగలు జీలకర్ర తీసుకొని నూనె తీసేసి మన పోపుల మందమే నూనె ఉంచుకున్నా నేను, మిగతా నూనె అంతా తీసి పక్కకు పెట్టేసిన. ఇవి వేగాక అందులోకి ఇప్పుడు మనము కాస్త వెల్లిపాయ మంచిగా వెల్లికాయ దంచుకొని వేసుకున్నా. అందులోకి ఒక నాలుగు ఇంతకుముందు మనం చీరుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నా, కరివేపాకు, అలాగే కాస్త చిటికెడు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి ప్లస్ ఎండుమిర్చి రెండు రకాలు వేసుకున్నాను. ఇది మంచిగా వేగినాక అందులో కాస్త పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని మాడకుండా చిన్న మంట మీదనే కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఆ దొండకాయ, ఈ ఉల్లి పకోడీ ప్లస్ ఈ పల్లీలు, ఈ మూడు వేసుకొని మంచిగా ఒక్కసారి యథావిధంగా పోపు ఇది కలిసేదాకా కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా కారము నేను ఒక చెంచా వేసుకున్నాను, సరిపడా ఉప్పు, పోతే జీలకర్ర పౌడరు ఒక హాఫ్ టీ స్పూను, ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను. ఇవి ఈ నాలుగే వేసుకున్నా అంతే, ఇక వేరే ఏమి వేయని అవసరం లేదు. వేసుకొని మంచిగా నీట్గా ఆ ముక్కలకు పట్టేదాకా కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత అందులోకి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఈ కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం సేపు అలా వదిలేయండి. ఆ కొత్తిమీర అనేది కొంచెం మగ్గి మస్తుంటుంది. ఇక ఇక చూసుకున్నారా ఎంత బాగున్నదో. ఇక కొంచెం అటు ఇటు కలిపేసి మనము వడ్డించుకొని తినేయడమే. నేనైతే అందులోకి చారు చేసుకున్నా అండి. ఈ చారు సూపర్ ఉంటుంది. ఓకే.
ఇలా దొండకాయ ఉల్లి పకోడీ ఫ్రై చేసుకొని మంచిగా అందులో చారు చేసుకొని చారు ఈ ఫ్రై అద్దరిపోతుందండి. ట్రై చేయండి ఒకసారి. ఓకే.